ధన్యవాదాలు అధ్యక్ష. మా ఉండి నియోజకవర్గం మాకంతా కెనాల్స్, డ్రైన్స్ పూర్తిగా వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం. మాకు ఏమంటే ఒక్క నిమిషం అవుతారా? హలో, ఒక్క నిమిషం. మాకు డ్రైన్లలో, కాలువల్లో కాస్త ఈ గుర్రపు డెక్క కొంచెం ఏరు కలిసే ప్రాంతాల్లో ఆ కిక్కిసారే వీడు, దీనివలన వాటర్ ఫ్లోకి చాలా అంతరాయాలు కలుగుతున్నాయి. గత ఒక నెల రోజుల్లోనే, నెల క్రితమే మేము కాస్త ముందు చూపుతో చాలా కాలువలు, ఈ డ్రైనేజీలన్నీ ఆ పూడిక తీసివేయటాలు మొదలుపెట్టాం. గత 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వం ఒక్క పార మట్టి కూడా తీసిన పాపాన పోలేదు మా నియోజకవర్గంలో. ఉమ్మడి జిల్లాకే కేవలం 5 సంవత్సరాల్లో 5 కోట్లు కేటాయించడం జరిగింది. మా మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు, మా పాలకొల్లు శాసనసభ్యులు, వారి సమస్య అంతా ప్రత్యక్షంగా తెలుసు కాబట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పర్మనెంట్గా ఒక సొల్యూషన్ కోసం సుమారు ఒక 300 కోట్ల రూపాయలు ఆయన అప్పటికప్పుడు మూవ్ చేసి ఆల్మోస్ట్ శాంక్షన్స్ అన్ని ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. పనుల వరకు రాబోయే రోజుల్లో ఇబ్బంది ఉండదు. కానీ చాలా చోట్ల ఈ స్లూయిస్ గేట్స్ అన్నిటికీ సుమారు 5 సంవత్సరాల పైగా కనీసం గ్రీజ్ కూడా పెట్టిన పాపాన పోలా. ఎప్పుడైతే వరద వచ్చినప్పుడు కొన్ని ఓపెన్ చేసుకోవాలి, కొన్ని క్లోజ్ చేసుకోవాలి. ఓపెన్ చేసే పరిస్థితి లేదు, క్లోజ్ చేసే పరిస్థితి లేదు. ఈ వరద ఈ 1 వీక్ 10 డేస్లో తగ్గుముఖం పట్టాక గ్యాప్ దొరికినప్పుడు మా ముఖ్యమంత్రి గారు, సారీ, మా గౌరవనీయులైన రామానాయుడు గారికి మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, ముందుగా ఈ పూడికలు తీసివేత, ఈ గుర్రపు డెక్కలు తీసివేతతో పాటు ఆ గేట్లు ఏమన్నా రీప్లేస్ చేయాలి అంటే పెద్ద కాస్ట్ కూడా అవ్వదు, దానివల్ల డ్యామేజ్ చాలా ఎక్కువ అవుతుంది అధ్యక్ష. అందుకని ఆ గేట్లన్నింటినీ కూడా కొన్ని రీప్లేస్ చేయాలి, కొన్నింటిని మరమ్మతులు చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ మా ముఖ్యమంత్రి, మా మళ్ళీ ఏంటి అలవాటు చేస్తాం, మా మంత్రి గారు శ్రద్ధ వహించి దాన్ని యుద్ధ ప్రాతిపదికన ఆ రిపేర్లు చేయవలసిన సమయంలో చేసి మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ తుఫాన్లు అవి రావచ్చు కాబట్టి ఈ మధ్య నవంబర్లో ఈ మధ్య గ్యాప్లో ఏదన్నా చేయగలిగితే అవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, లీస్ట్ డ్యామేజ్ జరిగింది మా నియోజకవర్గంలో. అయినప్పటికీ ఒక 14-15 వేల ఎకరాల్లో నార్మల్లు పోయినాయి. దానికి కూడా కాంపెన్సేషను విత్తనాల ద్వారా, ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలి అని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ సమయం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఏ రాధాకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా ముఖ్యంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో వరి పంటలు నాటేటటువంటి సీజన్లో వచ్చినటువంటి ఈ వర్షాల వలన అత్యధికంగా పంట నష్టం కూడా జరిగింది. అది అంటే ఎర్లీ స్టేజ్లో ఉన్నట్టు ట్రాన్స్ప్లాంటేషన్స్ పూర్తయ్యి అదేవిధంగా నర్సరీ స్టేజ్లో ఉన్నటువంటి దశలో ఈ వర్షాలు రావటం గతంలో ఎప్పుడూ లేని విధంగా, యూజువల్గా ఆగస్టులో వరదలు రావటం, అధిక వర్షాలు రావటం జరిగేది అధ్యక్ష. కానీ ఈ సంవత్సరం జూలై నెలలోనే అధికంగా వర్షాలు కురవడం వలన ఈ విధంగా ఏర్పడి రైతాంగం అంతా కూడా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. దీనికి అందరికీ కూడా ముఖ్య కారణం ఎక్కువగా పంటలన్నీ కూడా మా నియోజకవర్గంలో దాదాపు 38,000 ఎకరాలు పంట భూములుంటే అందులో 26,000 ఎకరాలకి ట్రాన్స్ప్లాంటేషన్స్ పూర్తయినాయి అధ్యక్ష. అదేవిధంగా నర్సరీ స్టేజ్లో ఒక 525 ఎకరాలు దెబ్బతిన్నాయి. అలాగే ట్రాన్స్ప్లాంటేషన్ పూర్తయిన దాంట్లో ఈరోజు పూర్తిగా 10,000 ఎకరాలు పూర్తిగా దెబ్బతినేటటువంటి పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. దీనివలన ఇప్పటికే రైతులందరూ కూడా 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయలు ఖర్చు పెట్టుకుని ఉండటం వలన అవన్నీ కూడా వారికి నష్టం ఏర్పడింది. దీనికి ప్రభుత్వం కూడా వారికి సహకరించే విధంగా మళ్ళీ నర్సరీలను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించి తగిన విధంగా మనం విత్తనాలను కూడా ఈరోజు ఉచితంగా రైతాంగానికి అందిస్తే, తక్కువ కాలంలో వచ్చేటటువంటి విత్తనాలని తగిన మోతాదులో అందిస్తే రైతులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది అధ్యక్ష. అలాగే ముఖ్యంగా ఈ విధంగా ఎక్కువగా ఇనండేట్ అవటానికి కారణం కూడా గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం అధ్యక్ష. 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా కనీసం వాటర్ బాడీస్ని మేనేజ్ చేసేదానికి ఎటువంటి మెకానిజం లేకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేశారు అధ్యక్ష. గోదావరి డెల్టాకు సంబంధించినటువంటి కాలువలు కానీ డ్రైనేజీలు కానీ అన్ని చోట్లను కూడా మెయింటెనెన్స్లు కూడా O&M కూడా నిధులు కేటాయించకుండా ఈ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసి పాలకులు కానీ అప్పటి శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ ఆ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితుల్ని కనీసం అవగాహన చేసుకోకుండా రైతాంగానికి అండగా నిలబడకుండా రైతాంగం ఉన్నటువంటి అన్ని ఇబ్బందులు పూర్తిగా వారికి ఇబ్బందులు కలిగించే విధంగా ఈరోజు ఏర్పడటానికి కారణం ముఖ్యంగా గత ప్రభుత్వం అధ్యక్ష. ఎక్కడా కూడా కనీసం రిపేర్లు చేయలేదు, ఎక్కడా కూడా తూడులు తీయలేదు, ఇటువంటివన్నీ కూడా వీడ్ రిమూవల్కి ఎక్కడా కూడా నిధులు కేటాయించలేదు. ముఖ్యంగా మా గోదావరి డెల్టాకు సంబంధించి ఎక్కడికక్కడ కాలువలు అన్నీ కూడా పూర్వం నుంచి బ్రిటిష్ కాలంలో నిర్మించినటువంటి కాలువలు ఎక్కువగా ఉన్నటువంటివి అధ్యక్ష. దీనికి సంబంధించి మోడర్నైజేషన్కి ఎప్పుడూ కూడా మనం మాట్లాడుకునే ఉంటున్నాం కానీ ఎప్పుడూ కూడా సరైన విధానంలో మోడర్నైజేషన్కి నిధులు కేటాయించట్లేదు అధ్యక్ష. గోదావరి జిల్లాలకు సంబంధించి పాత కాలువలు డ్రైనేజీలని రిపేర్ చేయడానికి కానీ వాటిని స్లూయిస్లు కానీ లాక్స్ కానీ గేట్లు కానీ ఇటువంటివన్నీ కూడా రిపేర్లు చేయడానికి తగినన్ని విధంగా నిధులు కేటాయించి వాటికి ఒక పరిష్కారం చూపితే ఈ విధంగా అధిక వర్షాలు కురిసినప్పుడు కానీ ఫ్లడ్ సమయంలో కానీ రైతాంగం ఇంత పెద్ద ఎత్తున నష్టపోరు అధ్యక్ష. ముఖ్యంగా ఈరోజు కొత్త ప్రాజెక్టులు నిధులు కేటాయిస్తున్నాం అధ్యక్ష.
ఈరోజు వివిధ ప్రాజెక్టులకి రైతాంగానికి కొత్తగా ఆయకట్లు క్రియేట్ చేయడానికి కానీ ప్రభుత్వం కూడా అత్యధికంగా ఈరోజు నిధులు కేటాయించి కొత్త ఆయకట్స్ని క్రియేట్ చేస్తుంది అధ్యక్ష. కానీ ఉన్న ఆయకట్టులో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని కూడా రెక్టిఫై చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుని అన్ని విధాలుగాను కూడా తగిన విధంగా నిధులు కేటాయించి ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఏదైతే ఆయకట్టు ఉందో దానికి ఉపయోగకరంగా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ అధిక వర్షాల వలన నష్టపోయినటువంటి రైతాంగానికి ఈరోజు అండగా ఉండే విధంగా ప్రభుత్వం కూడా సహకారం అందించాలని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాను.
బి శ్రీనివాస్ గారు.
తాడేపల్లిగూడెంలో దాదాపుగా 16,000 ఎకరాల భూమి ఎరువులు పండి 40 రోజులు దాటిన తర్వాత, నాటిన 40 రోజులు దాటిన తర్వాత పొలాలన్నీ కూడా మొలవడం జరిగింది అధ్యక్ష. దానికి కారణం పాత ప్రభుత్వం ఏదైతే ఉందో, మాకు ఎర్రకాలువ జలాశయం ఉందో అధ్యక్ష, దాని నుంచి వచ్చే నీరుని వేసుకునే కాలువ గట్టు ఒకటి ఉంది. ఆ గట్టు అన్ని చోట్ల తెగిపోయింది. 5 సంవత్సరాల్లో కనీసం దాన్ని రిపేర్ చేయలేదు అధ్యక్ష. మరి దాన్ని ఒక మాదిరి వర్షం వచ్చినప్పుడల్లా వేలాది ఎకరాలు మునిగిపోతూ ఉంది. మరి పంట నష్టం జరుగుతూ ఉంది, రైతు ఇబ్బంది పడుతూ ఉన్నాడు. దాని మీద ఎలాంటి ఆలోచన చేయకుండా మనం వచ్చినప్పుడల్లా వెళ్ళి పర్యటించడం, రావడం, మళ్ళీ ఇక్కడికి వచ్చి మనల్ని ఏదో మీరు సహాయం చేయమని అడగడం కంటే నెక్స్ట్ రాబోయే మరి పంటకైనా సరే ఆ ఎర్రకాలువ గట్టుని మరి యుద్ధ ప్రాతిపదిక మీద దాన్ని చేయించవలసిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే దానికి కోట్లాది రూపాయలు ఏం అవ్వదు, కానీ అది కానీ కనీసం పూడ్చకపోతే చిన్నపాటి వర్షానికి కూడా మునిగిపోయే అవకాశం ఉంది. మరి రూరల్ మండలానికి వచ్చేటప్పుడు 10,000 ఎకరాలు, మరి పెంటపాడు మండలం 7,000 ఎకరాలు కూడా మునిగిపోయి పూర్తిగా నీటి మట్టం అయింది. మరి 40 రోజులు దాటింది అధ్యక్ష. 15,000 రూపాయలు ప్రతి రైతు 15,000 నుంచి 20,000 రూపాయలు పెట్టుబడి పెట్టాడు అధ్యక్ష. మరి వాళ్ళందరికీ కూడా మనం అయితే ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో మరి మేము అందరూ కూడా చెప్పాం, ఇవాళ మన దగ్గర డబ్బు లేదు, కానీ ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ డిజాస్టర్